మనందరికీ తెలుసు కదా, గతంలో వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళలో ప్రముఖ పాత్ర పోషించడం వాళ్ళలో యూట్యూబర్స్ కూడా ఉన్నారు. యూట్యూబర్స్లో ప్రముఖ పాత్ర పోషించడం వాళ్ళల్లో ఆ సీమరాజా అని చెప్పేసి ఒక అతను ఉంటాడు. ఆయన రాయలసీమ యాసతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద తీవ్రమైన విమర్శలు అయితే చేయడం జరిగింది. అట్లా విమర్శలు చేయడం వల్ల కూడా జగన్మోహన్ రెడ్డికి దాదాపు కొన్ని నియోజకవర్గాలు తీవ్రమైన ప్రభావం చూపి ఓడిపోవడం కూడా జరిగింది. అయితే రీసెంట్గా సీమరాజా కొన్ని రోజులు తప్పిపోయాడు, అంటే కొన్ని రోజులు కనపడకుండా వెళ్ళిపోయాడు అనమాట. తర్వాత రీసెంట్గా ఇప్పుడు మీడియా ముందుకు వచ్చాడు. మీడియా ముందుకు వచ్చి కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు అయితే చేయడం అయితే జరిగింది. రీసెంట్గా విజయసాయి రెడ్డి దువ్వాడకు సంబంధించిన ఇన్సిడెంట్లు ఉన్నాయి కదా, ఈ ఇన్సిడెంట్లతో పాటు మరి కొన్నాళ్ళలో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన విషయాలు, అంటే జగన్మోహన్ రెడ్డి వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అన్నట్లుగా ఆయన మాట్లాడటం అయితే జరిగింది. ఏదేమైనా కానీ ఇది ఒక తప్పుడు మాటలు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆయనకి నాకు తెలిసి అయితే ఎలాంటి ఎఫైర్స్ అయితే ఉండవు. ఆయన చాలా క్లీన్ మనిషి. మిగతా అవినీతి కార్యక్రమాలు అంటే చేస్తుండొచ్చులే కానీ ఇలాంటి ఇల్లీగల్ కాంటాక్ట్లతో అయితే ఆయన అయితే ఉండడు. ఏదేమైనా సీమరాజా ఇది ఒక ఆయన హైప్ కోసం, ఆయన పబ్లిసిటీ కోసం చేస్తున్నానంటే మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ విమర్శలకు అనేది ఒక స్థాయి అనేది ఉండాలి. ఆ స్థాయి దాటిపోయినప్పుడు ఆ తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోయింది ఆయన పథకాలు ఇవ్వలేకపోవడం, అంటే మేనిఫెస్టోలు పెట్టలేకపోవడం వల్ల ఓడిపోయిందిలే కానీ ఆయన యొక్క ప్రజలకు మంచి చేయలేకపోవడం వల్ల ఓడిపోలేదు. పైగా ముగ్గురు కలిసి ఆయన ఓడించారు. ఇలాంటి సందర్భంలో ఓడిపోయిండని చెప్పేసి ఆయన మీద ఎలాంటి మాటలు పడితే అలాంటి మాటలు మాట్లాడటం అనేది మంచిది కాదనేది నా అభిప్రాయం. అటు చంద్రబాబు నాయుడిని గౌరవిస్తూనే జగన్మోహన్ రెడ్డిని గౌరవించాలి. అంటే కొన్ని వాల్యూస్ అనేవి ఉండాలి యూట్యూబర్స్కి అనేది నా అభిప్రాయం. మరి ఈ స్థాయిలో దిగజారిపోయి సీమరాజా ఈ యొక్క వ్యాఖ్యలు అయితే చేయడం అనేది మంచిది కాదు అనేది నా అభిప్రాయం. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.